కోసిగి మండలంలో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ను పరిశీలించి అనంతరం కోసిగి జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలను సందర్శించిన పాఠశాల పూర్వ విద్యార్థి, రిటైర్డ్ రాయలసీమ ఐజీ, మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ గారు, వారితో పాటు కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారు. అనంతరం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల 10వ తరగతి విద్యార్థులకు 10వ తరగతి పరీక్షలు గురించి, అలాగే కొన్ని విషయాల గురించి ఇక్బాల్ సార్ గారు, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారు విద్యార్థులకు తెలియజేశారు.
నమస్కారం. మన సీనియర్ ఎస్పీ గారు ఈయన, అంటే మన రాష్ట్రంలోనే ఇంకా జనవరిలో విక్రాంత్ పాటిల్ గారు జనవరిలో డిఐజీ అవుతారు. ఇంత సీనియారిటీ ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో మన జిల్లాకు ఎస్పీగా రావడం, ఎస్పీగా రావడమే కాదు, విక్రాంత్ పాటిల్ గారు పక్కా మన ధార్వాడ ప్రాంతానికి చెందినవారు. ఆయన నేను చదివారు, నేను కూడా వారిని కలిశాను. ఆయనకు పేద పిల్లల పట్ల, పేద ప్రజల పట్ల శాంతి భద్రతల పరిరక్షణే కాకుండా ఏ విధంగా మనం విద్యాభివృద్ధికి, పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడాలి అనేది ఆయనకు మంచి అవగాహన ఉంది. నేను వారిని, వారి శ్రీమతి గారు కూడా ఐపీఎస్ అధికారి, వారిద్దరిని మర్యాదపూర్వకంగా కలిసినప్పుడు వారికి మంచి భావాలు ఉన్నాయి. నాకు కూడా చాలా సంతోషం వేసింది. మన జిల్లా కూడా వారు రావడం మనకు సంతోషం. పేద ప్రజల పట్ల వాళ్ళకున్న ప్రేమ ఉండడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. నిన్న ఒక పత్రికలో చదివారు ఆయన, ఈ విధంగా కోసిగి నుంచి, తర్వాత ఈ ప్రాంతం నుంచి సుగ్గి అంటే వలసలు వెళ్తున్నారు, జీవన భృతికి వాళ్ళకు పొట్టకోటి కోసం వెళ్తున్నారని, పిల్లలు కూడా చదువుకునే పిల్లలు కూడా వెళ్తున్నారు అని ఆయన చెప్పడం. నేను కూడా వారితో మాట్లాడుతున్నప్పుడు కోసిగిలో నేను చదువుకున్నాను, ఇంకా మీ మన కర్ణాటక కూడా ఇది బార్డర్ అని వాళ్ళు చెప్పినప్పుడు ఫస్ట్ ఒక విజిట్ పెట్టుకొని ఎమ్మిగనూరు ఇందాక వెళ్ళారు, అమ్మాయిల స్కూల్స్ వాళ్ళతో కూడా మాట్లాడారు. కోసిగికి కూడా వచ్చి ఈ విధంగా ఆదుకోవాలి పిల్ల, మారుమూల ప్రాంతాలు వలసలు పోకుండా ప్రజల్లో ఏ విధంగా మన శాంతి భద్రతల పరిరక్షణ కాకుండా ఈ పిల్లలు ఆనందంగా బాగా చదువుకొని వాళ్ళు ఎడ్యుకేటెడ్ అయ్యి అక్కడ ఒక చక్కటి సందేశం కూడా ఇచ్చారు. ఎడ్యుకేటెడ్ అయితే ఈ సుగ్గీలు వీళ్ళు సెటిల్ అయితే వలసలు పోవడం ఆగుతుంది కదా, అది ఆయన భావన కూడా. కాబట్టి పిల్లలు ఆరోగ్యకరమైన వాతావరణంలో పెరగాలి. ఇదిగో ఈ విధంగా ఏ విధంగా మన సరే పోలీస్ పరంగా ఆయన ఏం చర్యలు తీసుకోవాలని కూడా తీసుకుంటారు. ఇటువంటి వారికి మనం అందరం తరపున మనం అభినందనలు, వారికి స్వాగతం చెప్తూ కృతజ్ఞతలు కూడా. ఈ ప్రాంతం వాసిగా, నేను ఈ ప్రాంతంలో చదువుకున్న వాడిగా, నన్ను దో I'm from వేరే ఉన్నా కూడా కోస్గి వాసిగానే విక్రాంత్ పాటిల్ గారికి చెప్తున్నా. నన్ను నేటివ్ ఆఫ్ కోస్గిగానే ప్రజలందరూ నన్ను ఇప్పటికీ గుర్తిస్తారు. కాబట్టి ఈ ప్రాంతం పట్ల నాకు కూడా అనుబంధం ఉంది కాబట్టి వీరు ఇక్కడికే రావడం ప్రప్రథమంగా వారికి కృతజ్ఞతలు చెప్తూ స్వాగతం చెప్తున్నా.
సో నేను ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో ప్రప్రథమ వారికి విజిట్కి వచ్చాను. సో ఇక్కడ స్కూల్స్, హాస్టల్స్ ఒకసారి చూస్తే ఇక్కడ ఏమి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ అర్థమవుతుందని ఇక్బాల్ సార్ చెప్పారు కాబట్టి సో ఒకసారి ఇవి కూడా విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏదైనా ఇష్యూ ఉంటే పోలీస్ పరంగా మనం ఏమి హెల్ప్ చేయొచ్చో, ఏమి ఫెసిలిటేట్ చేయొచ్చో అవన్నీ చేస్తాము. అదే మాదిరిగా పోలీస్ పరంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి ఈ మండలాల్లో, సో ఈవ్ టీజింగ్ కావచ్చు, దొంగతనాలు కావచ్చు, అవన్నీ పోలీస్ స్టేషన్ విజిట్ చేసినప్పుడు రివ్యూ చేయడం జరుగుతుంది. తర్వాత ఏమేమి చర్యలు తీసుకోవాలి, ఆ చర్యలు కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఇంప్లిమెంట్ చేయడం కూడా జరుగుతుంది. సో ఇక్బాల్ సార్ ఇక్కడే చదువుకున్నారని చెప్పారు. సో అది ఒక మంచి భావన. అంటే ఎక్కడ చదువుకున్నాం మళ్ళీ అక్కడ రిటర్న్ రావడము, అలా అక్కడ ఆ ఏరియా అభివృద్ధికి ఎంతో కొంత భాగస్వామ్యం చేసుకొని ముందుకెళ్ళడము. So it's a very appreciable step.
Thank you.
So police department కూడా ఇక్కడ మన అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏది ఫెసిలిటేట్ చేయొచ్చో అది చేస్తామని చెప్తున్నాను. Thank you.
మీకు కూడా 10th class exams ఉన్నాయి, చాలా తక్కువ టైం ఉంది. ఎస్పీ గారు జాయిన్ అయిన తర్వాతనే మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు అనుకుంటే హెడ్ మాస్టర్ గారు నేను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక 2 మినిట్స్ ఎస్పీ గారే కాకుండా వారి శ్రీమతి గారు కూడా ఐపీఎస్ అధికారి. సారు కర్ణాటక ధార్వాడ ప్రాంతానికి చెందినవారు. ఆయన అంటున్నారు ఈ ప్రాంతం కోసిగి కూడా మా ప్రాంతం లాగానే కనిపిస్తా ఉందని. నిన్న కోసిగి నుంచి ఈ ప్రాంతం నుంచి చాలా మంది స్విగ్గీ అనే వలసలు పోతున్నారని తెలిసి ఆయన కూడా బాధపడి, ఏది ముందు కోసిగి ప్రాంతానికి వెళ్దాం, మన పిల్లల్ని కూడా చూద్దాం, ప్రాంతాన్ని చూద్దాం, శాంతి భద్రతలే కాకుండా ఏ విధంగా మనం శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఈ అభివృద్ధి కూడా ఏ విధంగా చూద్దామనే విధంగా కూడా వారు రావడం, వారికి స్వాగతం చెప్తూ మీకు అందరూ ఇదిగో ఈయన ఐపీఎస్ స్థాయికి ఎదిగారు. నేనే చెప్పాను, నేను ఈ ప్రాంతంలో చదువుకున్న వాడిగా మీరు చూశారు నన్ను, ఐజీ స్థాయికి ఎదిగా ఎమ్మెల్సీ అయ్యామని. ఇదిగో మళ్ళీ ఉన్నారు ఒక మన పక్క రాష్ట్రానికి చెందిన వ్యక్తి, ఇద్దరు, ఆయన శ్రీమతి కూడా ఐపీఎస్ అధికారి. సో మిమ్మల్ని ఒక 2 మాటలు చెప్పి మిమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా వారిని కోరుతున్నాను.
Good afternoon. Thank you sir. Good afternoon అండి అందరికీ. సో అందరూ 10th క్లాసా? Very good. So 1 మంత్లో ఎగ్జామ్ ఉందన్నారు ఇంతకుముందు స్కూల్ విజిట్ చేస్తే అక్కడ పిల్లలందరూ. సో I hope అందరూ బాగా చదువుకుంటున్నారు అనుకుంటున్నాను. సో
బాగా చదువుతున్నారని అడుగుతున్నారు సార్. అంటే అందరూ బాగా బాగా చదవాలని కోరుకుంటున్నాను.
So first of all, I appreciate sir.
అదే you
First నన్ను invite చేశారు. బట్ మీకు వేరే ఏమీ మోటివేషన్ అవసరం లేదు. సార్ కూడా ఈ స్కూల్లోనే చదువుకొని, సార్ ఎంత సార్, ఒక 40 years back sir, back sir. So 52 సంవత్సరాల ముందు ఈ స్కూల్లోనే చదువుకొని, so sir has achieved everything anybody can achieve. So first civils రాసి ఐపీఎస్ ఆఫీసర్ అయిపోయిన తర్వాత పాలిటిక్స్లో వచ్చి ఎమ్మెల్సీ అయ్యారు. సో మీకు ఒకటే, మీరు వేరే ఎవరిని చూడక్కర్లేదు, ఇన్ఫాక్ట్ నన్ను కూడా చూడక్కర్లేదు. సో మీరు ఈ స్కూల్లోనే చదువుకుంటున్నారు. సో మీరు కూడా సార్ స్థాయికి easily రావచ్చు అని మీ ప్రైమ్ ఎగ్జాంపుల్ మీ ముందే ఉంది.
అదే, thank you,
So but otherwise also, so అందరూ బాగా చదువుకోండి.
thank you.
సో ఎప్పుడు నేను ఎక్కడ వెళ్ళినా అదే ఒకటే చెప్తా ఉంటాను, ఒక గోల్ సెట్ చేయాలి. ఎందుకంటే ఈ ఏజ్లో, మీరు ఉన్న ఏజ్లో 8th 9th 10th adolescence అంటాం. సో ఈ ఏజ్లో డిస్ట్రాక్షన్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి. చదువుకున్నప్పుడు రకరకాల థాట్స్ వస్తాయి, అది చేయాలనిపిస్తూ ఉంటుంది, ఇది చేయాలనిపిస్తూ ఉంటుంది. ఆ ఒక క్షణంలో మీకు ఆనందము, ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అది చేస్తే. బట్ అది మనం if we overcome that, అది పక్కన పెట్టి మన గోల్ ఏముందో ఆ గోల్ చదువుకోవడం, ఒక డిగ్రీ కంప్లీట్ చేయడము, be it engineering, medicine, degree ఏదన్నా, తర్వాత ఒక జాబ్ కానీ బిజినెస్ కానీ మీకు ఏది చేయాలో అది, what ever job అంటే whatever goal we choose to be, అది మనం బాగా చేస్తే అదే సక్సెస్. సో డాక్టర్ అయితేనే సక్సెస్, ఇంజనీరింగ్ అయితేనే సక్సెస్, లేదా ఒక సివిల్ సర్వీసెస్ ఐఏఎస్ కానీ ఐపీఎస్ అయితేనే సక్సెస్ అనేది చాలా మంది అంటూ ఉంటారు. బట్ నేను ఎలా చూస్తానంటే, మీరు ఏదైనా ప్రొఫెషన్ తీసుకోండి, ఇక్కడ మన మీ మీడియా మిత్రులు ఉన్నారు, వాళ్ళు బాగా చేస్తే అది సక్సెస్. చాలా మంది అగ్రికల్చర్, ఇన్ఫాక్ట్ నా ఫ్యామిలీలో అందరూ అగ్రికల్చర్లో ఉన్నారు. సో వ్యవసాయం బాగా చేసి వ్యవసాయంలో కొత్త ఇవి వచ్చినాయి, కొత్త క్రాప్స్ ట్రై చేయడము, అవన్నీ దాంట్లో సక్సెస్ చేస్తే అదొక సక్సెస్. లేదా డాక్టర్ అయ్యి ఇంజనీరింగ్ అయ్యి ఒక అందరికీ సేవ్ చేస్తే అది కూడా ఒక సక్సెస్. సో మీరు ఒక గోల్ సెట్ చేయాలి, ఆ గోల్ మాత్రం చూడాలి. ఎప్పుడు చూసినా ఆ గోల్ కళ్ళు తెరిస్తే అదే కనిపించాలి, కళ్ళు మూసినా అదే కనిపించాలి. సో అలా ఒక గోల్ సెట్ చేసుకొని డిస్ట్రాక్షన్స్ ఎంత కుదురుతుందో అంత. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ ఫోన్స్ అందరి దగ్గర, మీ దగ్గర I hope ఎవరి దగ్గర మొబైల్ ఫోన్స్ లేదనుకుంటున్నాను. అబ్బాయి కూడా మొబైల్ ఫోన్ పెట్టుకున్నారు, సో వేరే వాళ్ళు అనుకుంటున్నారు అంటున్నారు, but good. So phones, tabs ఈ ఏజ్లో ఆ డిస్ట్రాక్షన్ అన్ని మానేసారు. మీకు అనిపిస్తుంది ఇప్పుడు చూసి ఒక రీలో ఒక మూవీ చూస్తే ఆ ఒక గంట అరగంట you will feel happy, but that will affect you in long term. So ఆ ముందు చూపు మీకు ఉండాలి. సో ఇది ఒక గంట నేను చూసుకోకుండా అదే టైం చదువుకోవడానికి పెడితే నాకు ఒక 10 మార్క్స్ ఎక్స్ట్రా వస్తే, సో ఆ 10 మార్క్ వల్ల మీకు చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో 12th తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో ఒక మార్క్, రెండు మార్కులో మీ ఇంజనీరింగ్ సీట్ రావచ్చు, రాకపోవచ్చు. ఆ ఒక మార్క్ వల్ల మీకు ఒక మెడిసిన్ సీట్ రావచ్చు, రాకపోవచ్చు. సో మీకు అనిపిస్తుంది, "అరే, ఒక గంట ఇప్పుడు చూస్తే నేను తర్వాత చదువుకుంటానని." బట్ అలా it doesn't work like that. So distractions ఎంతవరకు, అది కష్టం. నేనేమి అది చాలా ఈజీ అనట్లేదు, because నేను కూడా I was also 16, 15 years old like you before. So ఆ ఏజ్లో ఎంత డిస్ట్రాక్షన్స్ ఉంటాయి నాకు కూడా తెలుసు. సో ఆ డిస్ట్రాక్షన్స్ ఎంత కుదురుతుందో అంత, మొత్తం నేను పక్కన పెట్టమని చెప్పట్లేదు, ఎంత కుదురుతుందో అంత పక్కన పెట్టి చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తే.